బిగ్ బాస్ కి పంపిస్తామంటూ తన దగ్గర ఒక అమౌంట్ తీసుకొని చివరికి నాలుగు నెలల తర్వాత ఇదంతా కుదరదు, నేను పంపించలేనంటూ మొత్తం ప్లేట్ తిప్పేశాడు. బిగ్ బాస్కి వెళ్ళాలంటే చాలా మంది కంటెస్టెంట్స్ అంటే లైక్ చూసే ఆడియన్స్ ఏమనుకుంటారంటే డబ్బులు ఎందుకు, టాలెంట్ ఉంటే సరిపోతుంది అంటారు కదా.
పోవాలి. అవును.
మరి డబ్బులు అన్నప్పుడే మీకు డౌట్ రాలేదా?
ఫస్ట్ అయితే ఫైవ్ లాక్స్ రెడీ చేసుకోమన్నారు. నేను ఫైవ్ లాక్స్ టోటల్ చెప్పడమే ఫైవ్ లాక్స్ చెప్పారండి.
ఫస్ట్ ఫైవ్ ల్యాక్స్ అంటే టోటల్ ఎంత చెప్పారు? ఓకే,
హ్మ్. నేనన్నాను అసలు ఎందుకు అమౌంట్ దేనికి అంటే
మరి ఈయనకు డబ్బులు ఇస్తున్నప్పుడు మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఫోన్‌పే, గూగుల్ పే చేశాను నేను. ఆ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
చూపించండి ఒకసారి.
డబ్బులిచ్చి ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. కానీ నేను అందులో మెన్షన్ చేశాను కాస్ట్యూమ్స్ అండ్ పిఆర్ కోసం మాత్రమే. నేను అతనికి ఏమీ ఎక్స్ట్రా లంచం ఇవ్వట్లేదు, లేకపోతే బిగ్ బాస్ టీమ్కి నేను టాలెంటెడ్ కాకుండా డబ్బులు ఇచ్చి వెళ్ళాలని నేను అనుకోలేదు. అండ్ ఇంకొక విషయం నన్ను బెదిరిస్తూ వచ్చాడు, నువ్వు ఈ విషయం బయట చెప్తే, నా పేరు బయటకు తీసుకొస్తే నువ్వు సీజన్ ఎయిట్కి ఎలా వెళ్తావో నేను చూస్తా. బిగ్ బాస్ షో వాళ్ళు నాకు ఎలాంటి మోసం చేయలేదు, ఎలాంటి అన్యాయం చేయలేదు. ఆ షో పేరు పెట్టుకొని అన్యాయంగా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer రెడ్డి. ఈ రోజుల్లో మనం చాలా రకాల మోసాలు అయితే చూస్తుంటాం, కానీ ఒక ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో కూడా ఇలాంటి మోసాలు ఉంటాయంటే మీరు నమ్ముతారా? సో రీసెంట్గా మనం చూసుకోవచ్చు, బిగ్ బాస్ సీజన్ సెవెన్ చాలా గ్రాండ్ హిట్ అయిపోయింది. కానీ ఆ సీజన్లో ఒక వ్యక్తికి మాత్రం చాలా అన్యాయం అయితే జరిగింది. నిజంగా ఇలా చాలా మంది ఉండొచ్చు, బట్ ముందరకు వచ్చి మాట్లాడే వ్యక్తి అయితే తను ఒక్కరే అని చెప్పుకోవాలి. ఇంతకీ తను ఎవరు అనుకుంటున్నారా? తను ఎవరు కాదండి, Swapna Chowdary. బిగ్ బాస్ కి పంపిస్తామంటూ తన దగ్గర ఒక అమౌంట్ తీసుకొని చివరికి నాలుగు నెలల తర్వాత ఇదంతా కుదరదు, నేను పంపించలేనంటూ మొత్తం ప్లేట్ తిప్పేశాడు. సో ఇంతకీ తనకేం జరిగింది, తను అంటే తను ఎలా అతన్ని నమ్మి మోసపోయిందో ప్రతి ఒక్కటి కూడా స్వప్నని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
సో బేసిక్గా మీరు యాంకరింగ్ ఫీల్డ్ కదా, యా, మరి ఈ ఫీల్డ్లో ఉన్న మీరు ఇలాంటి మోసాన్ని అంటే గ్రహించలేకపోయారా?
హ్మ్. అంటే తెలియదు కదా ఫస్టే వాళ్ళు ఇలా చేస్తారు అని. మనం ఏదైనా కీడెంచి మేలంచాలి అంటారు. బట్ బిగ్ బాస్ మీద ఉన్న ప్రేమతోటి వాళ్ళు చెప్పిన మాటలన్నీ నేను నమ్మడం జరిగింది.
ఓకే, ఆ వ్యక్తి పేరు ఏంటండి?
Tammali Raju.
Tammali Raju. సో ఎప్పటి నుంచి పరిచయం?
తను నాకు మే నెలలో మాట్లాడడం జరిగింది. అంటే సత్య గారు పరిచయం చేశారు. అంటే సీజన్ సెవెన్ స్టార్టింగ్కి ముందు నేను కాల్ చేశాను ఇలాగా, నేను ఇలాగా ట్రై చేస్తున్నాను, బిగ్ బాస్కి వెళ్ళాలి, సో చాలా ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మంచి పర్సన్ ఉన్నాడు రాజు అని, సో మాట్లాడిస్తాను అని చెప్పేసి ఫస్ట్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మీ ప్రొఫైల్ బాగుంది, సో మనం పంపిద్దాము, మీరు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోతారు, అమౌంట్ అయితే కొంచెం రెడీ చేసుకుని పెట్టుకోండి అన్నారు. First meeting.
Amount ఓకే.
ఫస్ట్ మీటింగ్‌లోనే చెప్పేసారు అమౌంట్ రెడీ చేసుకోవాలి.
హా! అంటే బిగ్ బాస్‌కెళ్ళాలంటే చాలా మంది కంటెస్టెంట్స్ అంటే లైక్ చూసే ఆడియన్స్ ఏమనుకుంటారంటే డబ్బులు ఎందుకు, టాలెంట్ ఉంటే సరిపోతుంది అంటారు కదా!
అవును.
మరి డబ్బులు అన్నప్పుడే మీకు డౌట్ రాలేదా?
అంటే తను డౌట్ రాకుండా చెప్పారు నాకు. నువ్వు ఆల్రెడీ యాంకర్‌గా అందరికీ తెలుసు.
హ్మ్.
సో, అంటే ఆన్ స్క్రీన్ మీద ఎక్కువ కంటే కూడాను ఆఫ్ స్క్రీన్ నేను birthday events, like wedding events, corporate events అవన్నీ చేస్తూ ఉంటా నేను.
okay. హా! హా!
సో, ఎవ్రీ మంత్ ఒక వెడ్డింగ్ సీజన్ వచ్చింది అనంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఈవెంట్స్ చేస్తూ ఉంటాను.
ఓకే.
హ్మ్.
ఒక్క నెలలో ప్రతిరోజు వర్కే.
ఒక నెలలో. అంటే ఇప్పుడు ఒక వెడ్డింగ్ ఉంది అనంటే ఎంగేజ్‌మెంట్, మ్యారేజ్, హల్దీ, సంగీత్, రిసెప్షన్ ప్రతి దాంట్లో యాంకర్ అవసరం ఇప్పుడు.
హ్మ్. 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 అవును.
నౌ ఏ డేస్‌లో ప్రతి ఒక్కరు ఎంటర్‌టైన్‌మెంట్ కోరుకుంటున్నారు.
అవును.
సో, అలా ఎప్పుడు బిజీగా ఉండేదాన్ని నేను.
ఓకే.
హైదరాబాద్ వచ్చిన తర్వాత అసలు నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిందే బిగ్ బాస్ కోసం.
బిగ్ బాస్ కోసం హైదరాబాద్ వచ్చారు.
బిగ్ బాస్ కోసం మాత్రమే హైదరాబాద్ వచ్చాను.
మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మా నేటివ్ ప్లేస్ సొంతూరు కొత్తగూడెం, భద్రాద్రి డిస్ట్రిక్ట్ జగ్గారం.
జగ్గారం.
కానీ నేను ఉండేది మాత్రం ఖమ్మంలో. నేను మా బ్రదర్ ఇద్దరం ఈవెంట్స్ చేసుకుంటూ ఉంటామనమాట.
ఓకే. సో, ఆ బిగ్ బాస్ కోసం ఖమ్మం నుంచి హైదరాబాద్ వచ్చారు.
అవును. అవును. సో, అందరూ బతకడం కోసం హైదరాబాద్ వస్తారు.
ఓకే.
నేను మాత్రం బిగ్ బాస్ కోసం మాత్రమే వచ్చాననమాట.
సో, ఎన్ని ఇయర్స్ అయిందండి మీరు హైదరాబాద్ వచ్చి?
వన్ ఇయర్ అయిందండి.
వన్ ఇయర్.
అంటే ఇంతకుముందు నేను షోస్ కోసం వస్తూ షూట్ అవ్వగానే వెళ్ళడం అది చేసేదాన్ని. అప్ అండ్ డౌన్ చేస్తాను ఖమ్మం నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కంప్లీట్‌గా వచ్చింది మాత్రం బిగ్ బాస్ కోసమే.
ఓకే. మరి ఈయన పరిచయం అయ్యాక అమౌంట్ కొంచెం రెడీ చేసుకోమని చెప్పాడు కదా!
హ్మ్.
సో, ఎంత రెడీ చేసుకోమన్నారు?
ఫస్ట్ అయితే ఐదు లాక్స్ రెడీ చేసుకోమన్నారు. నేను ఐదు లాక్స్ టోటల్ చెప్పడమే ఐదు లాక్స్ చెప్పారండి.
ఫస్ట్ ఫైవ్ లాక్స్ అంటే టోటల్ ఎంత చెప్పారు? ఓకే.
హ్మ్. నేనన్నాను అసలు ఎందుకు అమౌంట్ దేనికి అంటే, నువ్వు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయినట్టే ఇంకా.
హ్మ్.
నీకు సాటర్‌డే, సండే నా సెలెక్ట్ అయిపోయినట్టే.
సెలెక్ట్ అయిపోయినట్టే. ఓకే.
సో, పంపించే బాధ్యత నాది.
హా!
నేను పంపించిన తర్వాత నువ్వు కాంప్లిమెంటరీగా ఏమన్నా ఇస్తే ఇచ్చుకో.
అంటే ఈయనని ఎందుకు అంతగా నమ్మారు? అంటే రీజన్ ఏంటి?
సత్య గారు మెయిన్.
ఓకే. బట్ ఈయన బ్యాక్‌గ్రౌండ్ వర్క్ ఏంటో తెలుసా?
నాకు అహా! తెలీదండి. అంటే తను నాకు ప్రతీదీ చూపించారు. ఆహ్, సీజన్ సిక్స్‌లో నేను వాసంతిని పంపించాను, రాజుని పంపించాను. అంతకుముందు కూడా చాలా మంది కంటెస్టెంట్‌లని నేనే పంపించాను అని చెప్పి కొంతమంది నేమ్స్ కూడా నాకు చూపించారు.
ఓకే.
సో, ఆటోమేటిక్‌గా నమ్ముతాం.
సో, వీళ్ళందరిని పంపించారు కాబట్టి మీరు ట్రాప్‌లో పడ్డారు.
ఎందుకంటే నమ్మడం జరిగింది. హ్మ్.
Okay.
So, first of all నాకు పరిచయం చేసిన పర్సన్ సత్య గారు చాలా మంచి పర్సన్.
హా!
అతను నమ్మా నేను. అతని తర్వాత ఇతనితో మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత అన్నయ్య, అన్నయ్య అని మాట్లాడడం స్టార్ట్ చేశాను నేనింకా.
హా!
అప్పుడు అందరి ఫోటోస్ చూపించడము, నా ముందే వాళ్ళకి కాల్ చేసి ఎక్కడున్నారు? ఏంటి?
ఓహ్! మీ ముందరే.
షూట్స్ ఎలా ఉన్నాయి? నా ముందే కాల్ చేసేవాళ్ళు. ఇద్దరు ముగ్గురికి కాల్ చేశారు.
ఆ!
అది. కానీ తెలీదు.
వాళ్ళేనా కాల్ ఎత్తింది?
అవతల పర్సన్ ఎవరు అని తెలియదు కదా!
అంటే అట్‌లీస్ట్ ఆ వాయిస్ వినన్నా మీకొక ఓకే.
వాళ్ళే అండి. వాళ్ళే.
హ్మ్.
కానీ నాకనిపించింది చిన్న చిన్న డౌట్స్ ఏంటి అనంటే ప్రతిసారి కూడా ఏదన్నా ఆహ్, నెక్స్ట్ గలేరియా మాల్ కానీ, హయాత్‌లో గానీ ఏదన్నా కేఫ్‌లో కలిసేవాళ్ళం తప్ప అతనికంటూ ఒక కేర్ ఆఫ్ అడ్రెస్ లేదు.
హ్మ్.
ఒక ఆఫీస్ అనేది ఏది లేదు.
ఓకే.
కానీ నేను సత్య గారిని బిలీవ్ చేశానిక్కడ.
సత్య గారు.
హ్మ్.
సో, ఆయన మరి ఇందులో ఆయన పాత్ర ఏమన్నా ఉందా? ఆయనకేం సంబంధం లేదా?
ఆయనకేం సంబంధం లేదు. జస్ట్ పరిచయం చేశారు. నేను అమౌంట్ ఇచ్చేటప్పుడు కూడా అడిగాను. అసలు అమౌంట్ దేనికి అనంటే సాటర్‌డే, సండే నాగార్జున గారు వస్తారు మాట్లాడతారు. సో, మండే నుంచి ఫ్రైడే వరకు మీకు రెగ్యులర్ కాస్ట్యూమ్స్ ఉంటాయి. మీ ఓన్ ఉంటాయి.
అవును. హ్మ్.
కానీ మీ అందరూ కూడా ప్రపంచానికి కనపడతారు కాబట్టి మీరు వేసుకునే కాస్ట్యూమ్ చాలా బావుండాలి.
హ్మ్.
సో, ఓన్లీ కాస్ట్యూమ్స్ కోసం అండ్ పీఆర్‌కి ఇవ్వడం కోసం మాత్రమే ఈ అమౌంటు. నేను ఏమీ తీసుకోవట్లేదు.
అని చెప్పారనమాట. సో నేను హ్మ్.
అంటే కొత్తగా పరిచయం వ్య- వ్యక్తి నేనేం తీసుకోవట్లేదు, జస్ట్ కాస్ట్యూమ్స్కి లేకుంటే పిఆర్కి అని చెప్తున్నాడు కదా.
హ్మ్.
సో అక్కడ కూడా మీకు ఏం డౌట్ రాలేదా?
రాలేదండి.
అయ్యో.
ఎందుకంటే ఎలాగైనా నేనైనా బయట కాస్ట్యూమ్స్ తీసుకోవాల్సిందే. అదేదో వాళ్ళు డిజైన్ చేసిస్తే ఇంకా బావుంటుంది కదా!
అవును. ఉమ్.
నన్ను మొత్తం మోల్డ్ చేసేసారు. అంటే నీకు పీఆర్ నువ్వు బయట వేరే అంటే నా ఫ్రెండ్ ఉంటారు తల్లాడ సాయికృష్ణ.
ఉమ్.
అతను director and producer.
Okay.
So తనకు చాలా మంది పీఆర్‌లు తెలిసిన వాళ్ళుంటారు.
ఉమ్.
అంటే బయట వాళ్ళేంటంటే వాళ్ళు సినిమా వరకే ఉంటారు. నువ్వు లోపటికెళ్తావు. బయట మూవీస్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళు నీ వరకు చూసుకుంటారా? లేకపోతే మూవీస్ వైపు చూస్తారా? అని చెప్పి రాజు అనే పర్సన్ కంప్లీట్‌గా నా బ్రెయిన్ వాష్ చేసేసారింకా.
ఓకే.
అది.
మరి ఈయనకు డబ్బులు ఇస్తున్నప్పుడు మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయండి. ఫోన్‌పే, గూగుల్ పే చేశాను నేను. ఆ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
చూపించండి ఒకసారి.
నేను సేవ్ చేసుకోవడం కూడా అలాగే చేసుకున్నాను. రాజు బిగ్ బాస్ అని.
ఓకే.
ఇవన్నీ ట్రాన్సాక్షన్స్. అమౌంట్ ఫెయిల్ అని వస్తున్నప్పటికీ కూడా నువ్వు చేయాల్సిందే, అక్కడ టైం లేదు అని చెప్పేసి.
అవును, జూన్ సెవెంత్ ఫిఫ్టీ థౌజండ్ వేశారు.
అవును.
మళ్ళీ జూన్లోనే forty thousand forty thousand.
And Google Pay కూడా చేశానండి అమౌంట్.
ఓకే. ఇప్పుడు ఆయన నుంచి మీకు ఐదు వేలు ఐదు వేలు ఏంటండి రిటర్న్?
అది ఇంట్రెస్ట్ అమౌంట్ లాగా. ఎనిమిది నెలలు కదా! నేను నీకు ఇవ్వలేకపోయాను. అట్‌లీస్ట్ నీకు ఇంట్రెస్ట్ అయినా ఇస్తాను అని చెప్పి ఒక one month, two months interest ఏసేసాడు.
Okay.
Agreement రాసిన తర్వాత. నేను బిలీవ్ చేయడం స్టార్ట్ చేశా.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఏది అగ్రీమెంట్ రాసిన తర్వాత కూడా.
ఆ.
యాక్చువల్‌గా నేను అమౌంట్ ఇచ్చినప్పుడు అగ్రీమెంట్ రాయలేదండి.
ఓకే, అగ్రిమెంట్ చూపియండి.
హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీద రాయడం జరిగింది.
సో ఒరిజినల్ కూడా ఉంది మీ దగ్గర.
ఒరిజినల్ ఉందండి. అండ్ చెక్ కూడా ఇచ్చారు నాకు.
అంటే బేసిక్గా బిగ్ బాస్కి వెళ్ళాలంటే చాలామంది ఆడియన్స్ చూసేది టాలెంట్, సీరియల్ యాక్టరు, లేకుంటే ఏదైనా మంచి గుర్తింపు వచ్చి ఐడెంటిటీ పర్సన్ అనుకుంటారు కదా.
అవును. హ్మ్.
మరి మీరు డబ్బులు ఇచ్చి పోవాలన్న రీజన్ ఎందుకు వచ్చింది?
మెయిన్‌గా అన్నిటికంటే ఒక విషయం ఇదే. డబ్బులిచ్చి ఎందుకు వెళ్తున్నారు అని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు. కానీ నేను అందులో మెన్షన్ చేశాను.
ఉమ్.
కాస్ట్యూమ్స్ అండ్ పీఆర్ కోసం మాత్రమే. నేను అతనికి ఏమి ఎక్స్‌ట్రా లంచం ఇవ్వట్లేదు.
ఉమ్.
లేకపోతే బిగ్ బాస్ టీమ్‌కి నేను టాలెంటెడ్ కాకుండా డబ్బులిచ్చి వెళ్ళాలని నేను అనుకోలేదు.
ఉమ్. ఓకే.
సో నేను ఇక్కడ ఆన్ స్క్రీన్ ఫ్రెషర్ కావచ్చు గానీ, నార్మల్‌గా అయితే యాంకర్‌గా ఖమ్మం, కొత్తగూడెం, ఏపీ, తెలంగాణలో కొంతమందికి తెలుసు.
ఉమ్.
మీరు బయట ఏ ఈవ్ ఆ!
ఓకే, మీ ఐడెంటిటీ మీరు క్రియేట్ చేసుకున్నారు.
ఏ ఈవెంట్ ఆర్గనైజర్‌ని అడిగినా కూడా స్వప్న అంటే టెన్ ఇయర్స్ నుంచి మాకు పరిచయమే. ఒక మంచి అమ్మాయి, ఒక యాంకర్ అని చెప్తూనే ఉంటారు.
ఉమ్.
అంటే ఒక ఆడపిల్ల బయటికి వచ్చి కష్టపడి ఇన్ని ప్రోగ్రామ్స్ చేసుకొని నేను దాచుకున్న అమౌంట్ అతనికి ఇచ్చాను.
ఓకే, ఇదంతా మొత్తం మీ సేవింగ్స్.
మొత్తం నా ఓన్ సేవింగ్స్. ఈవెన్ నా ఫ్యామిలీని చూసుకునేది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నేనే చూసుకుంటున్నాను.
అయ్యో. ఓకే.
అమ్మ, నాన్న వాళ్ళని.
హా, హా.
అది. సో ఎప్పుడైనా సరే ఒక ఆడపిల్లకి సపోర్ట్ చేస్తారని అనుకుంటాం కానీ ఇలాగా ద్రోహం చేస్తారు, అన్యాయం చేస్తారని నేనైతే ఎప్పుడూ అనుకోలేదు.
మరి ఆయన ఇది రాసిచ్చినప్పుడు మీకు నమ్మకం రాలేదా?
నమ్మకం వచ్చిందండి. అందుకనే ఇది నవంబర్‌లో రాసాము.
ఉమ్.
డిసెంబర్ ఇరవై వరకు నేను వెయిట్ చేశాను.
ఓకే, ఎందుకు అన్ని రోజులు వెయిట్ చేశారు? అంటే బేసిక్గా బిగ్ బాస్ జూన్లో స్టార్ట్ అయింది, లైక్ సెప్టెంబర్ ఆ టైంలో మొత్తం ఆడిషన్స్ అయిపోయి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో ఆయన మీకు చెప్పకుండా మీడియాలో ఆల్రెడీ కొన్ని వార్తలు వస్తాయి, ఈ సీజన్లో వెళ్ళే కంటెస్టెంట్స్ వీళ్ళే, అందులో మీ పేరు ఎప్పుడు కనిపించలేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. కనపడలేదు. నేనవి స్క్రీన్ షాట్స్ తీసి అతనికి పంపించేదాన్ని.
హా.
ఏంటన్నయ్య నా పేరు రాలేదు అనంటే, అదంతా నార్మల్ మా అదంతా వేస్ట్.
హ్మ్.
కానీ అక్కడ ఫైనల్‌గా వచ్చేది వేరే వాళ్ళుంటారు. నీ పేరుంది అందులో. సెప్టెంబర్ థర్డ్‌కి నువ్వు వెళ్తావు. ఒకవేళ ఇప్పుడు నీ ఫోటో రాకపోయినా పర్లేదు. రేపు వెళ్ళే వరకైనా నీ ఫోటో రావచ్చు.
ఓకే. అట్‌లీస్ట్ మీకు బిగ్ బాస్ టీమ్ నుంచి అన్న కాల్స్ వచ్చాయా?
కాల్ రాలేదండి.
మీటింగ్స్ ఏం లేదు.
లేదు లేదు. తనేం చెప్పాడనంటే ఏదున్నా కూడా నీకు బయట థర్డ్ పర్సన్‌కి చెప్పొద్దు. ఒక సీక్రెట్‌గానే ఉంచాలి.
ఓకే. హ్మ్.
నువ్వు అనేదానివి సెలెక్ట్ అయ్యావని తెలిస్తే నిన్ను రిజెక్ట్ చేస్తారు అని చెప్పేవాడు.
ఓకే. సో, ఆ భయంతో మీరు ఎందుకులే వచ్చిన అవకాశం పోగొట్టుకోకూడదని.
అవును.
మరి ఈ నిజం ఎప్పుడు అర్థమైంది మీకు? అంటే ఇప్పుడు హౌస్‌లో గేమ్ స్టార్ట్ అయింది. మీరు ఆ పదకొ ఆ పది మందిలో, ఇరవై మందిలో కనిపించలేదు.
గేమ్ స్టార్ట్ అయింది. చెప్పాడు నాకు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుంది నీకు అని చెప్పాడు మళ్ళీ.
ఓకే. అక్కడి నుంచి ప్లేట్ ఇలా తిప్పారు.
అవును. నేను అమౌంట్ పే చేసింది జూన్‌లో. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నువ్వు వెళ్తావని ఒక హోప్ ఇచ్చేసాడు.
హా! హ్మ్.
అది షో స్టార్ట్ అయిన తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందని చెప్పాడు. అది అయిపోయిన తర్వాత లాస్ట్ టెన్ డేస్ వరకు కూడా నువ్వు వెళ్ళే అవకాశం ఉంది.
లాస్ట్ టెన్ డేస్.
ఎందుకంటే ఉల్టా పుల్టా.
అదెట్లా నమ్మారు మీరు?
సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అని చెప్పారనమాట. So, నాకు అప్పుడు నమ్మకం పోయింది ఇంకా.
ఓకే.
గేమ్ స్టార్ట్ అయిపోయింది.
హా!
నేను ఆహ్, నవంబర్ నెలలో ఇంకా నాకు మా ఫ్రెండ్స్ అందరూ చెప్పడం స్టార్ట్ చేశారు. ఇంకా పిచ్చిదానిలాగా నమ్ముతున్నావు.
హ్మ్.
స్టార్టింగ్‌లో వాళ్ళందరినీ నేను అరిచేసాననమాట. నేను ఎదగడం మీకు ఇష్టం లేదా?
హ్మ్. ఓకే.
అంత దూరం నుంచి వచ్చాను. నేను ఏదో అమౌంట్ కడుతున్నాను. అవి ఓన్లీ నా కాస్ట్యూమ్సే కదా! నా కాస్ట్యూమ్స్ మళ్ళీ నా దగ్గరే ఉంటాయి కదా!
హ్మ్.
సో, పీఆర్ వాళ్ళకి ఎలాగైనా ఇవ్వాలని చెప్పారు. నేను వె- నేను ఎదగడం మీకు ఇష్టం లేదేమో, మీరు అసలు ఆగండి అని చెప్పాను.
ఓకే.
అయినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళ నవంబర్ నెలలో మాట్లాడి వాళ్ళందరూ కూడా వచ్చి అదే అగ్రిమెంట్ రాపించారు.
ఇది రాపిచ్చారు బావుంది. మరి దాని తర్వాత మీరు అడగలేదా? ఈ సీజన్‌లో నన్ను పంపించలేకపోయావు.
హ్మ్.
లాస్ట్ క్లైమాక్స్ కూడా వచ్చింది. నాకు అవకాశం అయితే రాలేదు. కాల్ కూడా రాలేదు. మరి నేను ఏం చేయాలి అని అడగలేదా?
హ్మ్. చెప్పాడు డిసెంబర్ ఇరవయో తారీఖు నేను అమౌంట్ ఇస్తాను.
ఓకే. అమౌంట్ ఇచ్చేస్తా అన్నాడు.
ఒకవేళ ఇచ్చేస్తాను. నీకు డిసెంబర్ ఇరవైకి అమౌంట్ ఇస్తానని అగ్రిమెంట్ ఇది.
హా! ఓకే.
ఇవ్వకపోతే ఏంటి అనంటే నువ్వు ఎలాంటి చట్టపరమైన చర్యలైనా తీసుకోవచ్చు నా మీద.
హ్మ్. ఓకే.
అండ్ అక్కడ లాస్ట్‌లో ఇంకొక టూ లైన్స్ కూడా ఉంటాయి చూడండి. నేను నీకు అమౌంట్ ఇచ్చిన తర్వాత నువ్వు అగ్రిమెంట్ పేపర్ ఎవరికైనా చూపిస్తే నేను నీ మీద చర్యలు తీసుకుంటాను.
హ్మ్. చట్టపరమైన చర్యలు, శిక్ష తీసుకుంటాను. ఓకే. సో, అందుకు మీరు బయటికి చెప్పలేదు. ఇరవయో తేదీ వరకు.
బయటకు చెప్పలేదు ఇంకా. లేదు.
మరి ఇరవై దాటాక ఆయన అంటే ఎలా బిహేవ్ చేశారు?
ఇరవై దాటాక వెంటనే వేరే ఇష్యూ జరిగింది బిగ్ బాస్‌ది. అడిగాను. అడిగితే అమ్మ ఆల్రెడీ అక్కడ ఇష్యూ జరుగుతుంది కదా!
ఏది?
pallavi prashanth గారిది.
Okay. Pallavi Prashanth issue.
So, ఇప్పుడు నేను నీకు అమౌంట్ ఎలా వాళ్ళ దగ్గర అడిగివ్వాలి అని చెప్పి మాట్లాడాడు.
హ్మ్.
అది అయిపోయింది.
హ్మ్.
జనవరి ఫస్ట్ అన్నారు. కాల్ చేస్తే ఆరో తారీఖు ఇస్తాను.
హ్మ్.
ఆరో తారీఖు ఇవ్వకపోతే నీ ఇష్టం వచ్చింది చేసుకో అని మాట్లాడారు.
జనవరి ఆరు.
జనవరి ఆరు.
హా!
నేను జనవరి ఆరుకి కాల్ చేశాను. అమ్మ లేదమ్మా బిగ్ బాస్ వాళ్ళు ఇంకా అదే పేరు వాడుతున్నాడు.
హా! హా! హా!
బిగ్ బాస్ వాళ్ళు నీకు జనవరి మార్చి ఒకటికి ఇస్తారు.
హా! ఆ!
మార్చి ఒకటి వరకు వెయిట్ చేయి. అన్నాను.
ఓకే.
అన్నయ్య నేను అమౌంట్ ఇచ్చింది నీకు. నువ్వు ఎవరికైతే ఇచ్చావో అతన్ని కాన్ఫరెన్స్ తీసుకొని నేను మాట్లాడతాను అని అన్నాను.
హ్మ్.
లేదు. మాట్లాడడం మాట్లాడడం అంతా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఒకటే అన్నాడు అనమాట. నేను చిట్టి వేస్తున్నాను. ఆ చిట్టి అమౌంట్ పాడు నీకు ఇస్తాను అని. నువ్వు తీసుకుంది బిగ్ బాస్ అనే పేరు చెప్పుకొని తీసుకున్నావు. మళ్ళీ నీ పర్సనల్ అమౌంట్ ఎందుకు ఇస్తున్నావు?
అంటే అప్పుడు చెప్పేసాడు అనమాట, అవునమ్మా నేను తప్పు చేశాను, నీ అమౌంట్ నీకు ఇస్తాను, టైం పడుతుంది, ఈ లోపు నువ్వేం చేసుకుంటావా చేసుకో అని చెప్పేసాడు.
సో బ్లైండ్గా ఇంకా నువ్వు ఏమన్నా చేసుకో, నా నా సర్కిల్ నాకుంది.
చేసుకో. అవును.
మరి ఈ విషయం బయటికి తెలిసాక సో మీరు తీసుకున్న స్టెప్స్ ఏంటి?
ఫస్ట్ నేనైతే మీడియా వాళ్ళనే హెల్ప్ కోరానండి. సో ఎందుకనంటే నేను కూడా మీడియాలో ఉన్నాను, ఒక యాంకర్ని కాబట్టి ఆల్రెడీ అందరు కూడా సపోర్ట్ చేస్తున్నారు మీడియా వాళ్ళందరూ.
ఓకే. అండ్ ఒక వీడియో కూడా చేశారు కదా, నాకు ఇలా అయ్యింది బిగ్ బాస్ అని చెప్పేసి.
హ్మ్. అవును. అవును. ఫస్ట్ వీడియో అదే చేశాను. అది కూడా నా ఫ్రెండ్స్ ఫోర్స్ చేస్తే నేను అది కూడా చెప్పాను, వద్దు ఇంకా వదిలేసుకుంటాను, డబ్బులు ఎప్పటికైనా వస్తాయి, మనం ఎంతైనా ఫైట్ చేద్దాము, నాకు ఇష్టమైన షో అది. సో ఆ షో అనే పేరు పెట్టుకొని వాడు మోసం చేశాడు. అసలు ఆ షోకి అతను చేసిన దానికి అసలు సంబంధం లేదు. తమ్మాలి రాజు అనే పర్సన్ బిగ్ బాస్ షో అనే కార్యక్రమం పేరు పెట్టుకొని ఆ అడ్డు పెట్టుకొని నా దగ్గర అమౌంట్ తీసుకున్నాడు,
సో అంటే మీరంటే ఇవాళ బయటికి వచ్చి మాట్లాడారు, ఇలా రాని వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు?
మాట్లాడారు. అదే కదండి. ఇప్పుడు నేను ఇది ఎప్పుడైతే ఆ వీడియో బయట పోస్ట్ చేశానో దాదాపు త్రీ ఫోర్ మెంబర్స్ నాకు కాల్ చేయడం జరిగింది.
సేమ్ పర్సన్ నుంచి ఇలానే.
సేమ్ పర్సన్ తమ్మాలి రాజు అనే పర్సన్ మమ్మల్ని అమౌంట్ అడిగాడు అని చెప్పి
మరి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఏంటమ్మా, ఏం చేయాలనుకుంటున్నారు?
కంప్లైంట్ ఇద్దామని అనుకుంటున్నానండి.
ఓకే,
ఎందుకనంటే నేను ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ప్రోగ్రామ్స్ చేసి, ఒక ప్రోగ్రామ్ చేయాలంటే అన్నీ హైదరాబాద్ లోకల్లోనే రావు, కొన్ని వందల కిలోమీటర్స్ మిర్యాలగూడ, నల్గొండ, ఖమ్మం అన్నీ చేయాలి.
అవును, మీ ఎఫర్ట్స్ మీరు పెట్టండి, ఎవరు పే చేయరు.
అవును, మనకి డబ్బులు అనేవి ఫ్రీగా అయితే రావు కదా. ఒక ఆడపిల్లని నేను ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేకపోయినా బయటకు వచ్చి, ఈవెన్ ఈ విషయం బయటకు వచ్చేంత వరకు మా ఇంట్లో తెలియదు నేను అమౌంట్ కట్టాను అనే విషయం తెలియదు.
అయ్యో, ఓకే. మరి ఇప్పుడు ఈయనకి డైరెక్ట్గా కాల్ చేసి మీరు చెప్పలేదా నేను ఇట్లా వెళ్ళిపోతాను, కంప్లైంట్ ఇస్తాను, నాకు ఇది ఏమంటాడు?
చెప్పానండి, చెప్పాను. నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో, నేను మాత్రం నా దగ్గర ఉన్నప్పుడే ఇస్తాను.
ఓకే, భయపడాడు.
అండ్ ఇంకొక విషయం నన్ను బెదిరిస్తూ వచ్చాడు, నువ్వు ఈ విషయం బయట చెప్తే, నా పేరు బయటకు తీసుకొస్తే నువ్వు సీజన్ ఎయిట్కి ఎలా వెళ్తావో నేను చూస్తా. తమ్మాలి రాజు అనే పర్సన్ నన్ను బెదిరించాడు, నువ్వు సీజన్ సెవెన్కి నా నా ద్వారా నువ్వు అప్రోచ్ అవ్వాలనుకున్నావు, నాకు అమౌంట్ ఇచ్చావు, ఈ విషయం నువ్వు అగ్రిమెంట్ బయటకు చూపిస్తే నువ్వు సీజన్ సీజన్ ఎయిట్కి నువ్వు అసలు ఎలా వెళ్తావు నేను చూసుకుంటాను.
ఓకే, ఇదే పంపించలేదు, మళ్ళీ అక్కడ ఆపుతాడు, అదైనా చేయగలుగుతాడా?
ఆపుతున్నాడు. అదే అర్థం కావట్లేదండి.
ఓకే. అంటే బేసిక్గా చాలామంది ఇండస్ట్రీకి ఎంతోమంది మేల్ కానీ ఫీమేల్ కానీ చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని, అంటే బీటెక్ చేసిన వాళ్ళు ఉంటారు, మంచి జాబ్లో కంటిన్యూ అయ్యే వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఒక ప్యాషన్తో వస్తారు కదా.
అవును. అవును.
సో ఇలాంటివి జరిగినప్పుడు మీకు ఎలా ఉంటుంది?
అనిపిస్తుందండి. ముందు వాళ్ళు చెప్పే మాటలన్నీ ఎందుకు నమ్మాము? సో అంటే నేను నాకున్న సర్కిల్లో నేను ఎవరినైనా అడగొచ్చు, కానీ నేనేంటి అంటే ఎలాగో యాంకరింగ్లో ఒక్కదాన్నే ఫైట్ చేస్తూ వచ్చాను. బిగ్ బాస్కి కూడా నేనే వెళ్ళి అందరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇలాగా సర్ప్రైజ్ అవుతుందని నేను అనుకోలేదు.
ఓకే, మరి ఇప్పుడు మీ ఇంట్లో ఏమంటున్నారు?
ఇంట్లో ఏమంటారండి, పెళ్ళి చేసుకుని వెళ్ళిపోవచ్చు కదా మళ్ళీ ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి. ఒక అమ్మాయి ఎదుగుతుంది అసలు బయటికి రావాలి అంటేనే చాలామంది ఆపుతారు, ఫ్రెండ్స్ అయినా లేదంటే రిలేటివ్స్ అయినా ఇంట్లో వాళ్ళైనా.
ఓకే, అవును,
ఇంత ధైర్యం చేసి ఎక్కడ జగ్గారం, ఖమ్మం, హైదరాబాద్ వరకు వచ్చి ఇంత చేస్తుంటే సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా పైగా ఇలా మోసాలు చేస్తుంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా అసలు.
అవును. మరి ఒకసారి ఆయన కాల్ చేస్తారా?
అతను కాల్ రెస్పాండ్ అవ్వట్లేడండి, లిఫ్ట్ చేయట్లేదు.
లిఫ్ట్ చేయట్లేదు. ఒకసారి చెయ్యండి, లిఫ్ట్ చేస్తాడేమో.
అదేంటండి చెక్? అది ఏం చెక్ అది?
ఆ! చెక్ అండి. తను నాకు డిసెంబర్ ఇరవైవ తారీఖు మీరు వెళ్ళి అమౌంట్ డ్రా చేసుకోవచ్చు అని నాకు ఇచ్చిన చెక్.
ఓకే, డబ్బులు ఇస్తున్నట్లు ఇలా మరి చెక్ ఉంది కదా, డబ్బులు రాలేదా?
ఇస్తున్నట్లు నాకు చెక్ కూడా ఇచ్చారండి. రాలేదండి.
ఎందుకు?
అతని దగ్గర అమౌంట్ లేవు కదా అతని అకౌంట్‌లో.
ఓకే, చెక్ బౌన్స్ కేసు పెట్టొచ్చు కదా మీరు అప్పుడు.
అవును. అంటే నేను ఇంకా అతనికి టైం ఇచ్చానండి ఈ రోజు వరకు. ఒక ఆడపిల్లని అన్నయ్య అని పిలిచిన తర్వాత నాకంటూ కొంచెం మానవత్వం ఉంటుంది.
అవును, ఒకసారి కాల్ చేయండి ఆయనకి.
నేను సేవ్ చేసుకోవడం కూడా ఇలాగే సేవ్ చేశాను. రాజు బిగ్ బాస్.
ఇదేంటంటే ఆయన నెంబరా?
అవునండి.
ఇదే సైలెంట్లో పెట్టేస్తుంటాడు. వేరే నెంబర్ నుంచి చేసి ఎత్తుతాడా?
ఆ! లిఫ్ట్ చేస్తారండి.
The person you're calling.
వేరే Number నుంచి చేస్తే లిఫ్ట్ చేస్తారు. అదే number seven two zero seven one seven two zero.
okay, number చెప్తారా? చెప్పండి. మాట్లాడతారా?
ఆ! మాట్లాడతారండి. నేను మాట్లాడతాను.
మేబీ బ్యాక్ టు బ్యాక్ చేస్తే డౌట్ వచ్చి ఉండొచ్చు.
డౌట్ వస్తుంది. అందుకని లిఫ్ట్ చేయట్లేదేమో.
ఎక్కడ ఉంటారు అమ్మాయినా?
జ- ఇక్కడైతే జగద్గిరి గుట్ట అండి. దీని బ్యాక్ సైడ్ ఒక అడ్రస్ ఉంది. నార్మల్గా అయితే మెదక్ వాళ్ళది.
ఓకే,
The person you're calling is.
అంటే ఇప్పుడు బేసిక్గా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా కాల్ చేసి ఉంటారు కదా, లేకుంటే మీడియా నుంచి ఎవరన్నా, ఏం రిప్లై ఇస్తాడు?
హ్మ్. నిన్న మా ఫ్రెండ్స్ ఒకళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి ఇలాగ అసలు స్వప్న దగ్గర అమౌంట్ తీసుకున్నారు కదా, మీరిద్దరు ఒకటే కదా, ఒకటే మీడియాలో ఉన్నారు, ఎందుకు ఇలా చేసావు అని అంటే, నేను బిజీగా ఉన్నాను, హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తా అంటే, లేదు లేదు ఇప్పుడు మీరు మాట్లాడాలి అని మాట్లాడితే, నేను నన్ను తను పరువు తీసింది, నా పరువు తీసింది, ఉమ్, నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టింది, నేను లీగల్గా వెళ్తాను అని మాట్లాడారు.
పరువు తీసింది.
సో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. నేను అమౌంట్ ఇచ్చిన రెండు లక్షల యాభై వేల రూపాయలు, అది కాకుండా ఫోటోషూట్ కోసం ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టించారు నాతోటి.
ఫోటోషూట్ ఎందుకు?
నా ఫొటోస్ పంపించమన్నారు, నీ ప్రొఫైల్ పంపించాలి బిగ్ బాస్ షో కోసం అని చెప్పి. పంపిస్తే ఈ ఫొటోస్ ఏం బాగాలేవు, మనం సపరేట్గా చేపిద్దాము, వేరే ఫొటోస్ చేపిద్దాము, ఇప్పుడు రీసెంట్గా ఉన్న ఫొటోస్ కావాలి వాళ్ళకి అని చెప్పి రంజిత్ పవన్ అని ఒక ఫోటోగ్రాఫర్ని పరిచయం చేసి, సో ఫస్ట్ మేము లొకేషన్కి వెళ్ళిపోయాము. ఆ తర్వాత అతను కూడా వచ్చారనమాట, రాజు అనే పర్సన్ కూడా వచ్చారు.
సో ఇలా బ్యాక్ టు బ్యాక్ మీకు. సో మీరు కూడా ఎవరన్నా మీలాగే బిగ్ బాస్కి వెళ్ళాలనే తపనతో ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడుతుంటారు. సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సర్కిల్లో ఉన్న వాళ్ళని అసలు జెన్యున్గా ఎలా వెళ్ళాలి ఏంటి ఫస్ట్ అది తెలుసుకోవాలి అంతే. దయచేసి ఎవరు కూడా ఇంకా నాలాగా మోసపోవద్దు. సో కాస్ట్యూమ్స్ కోసమైనా పిఆర్ కోసమైనా ఏదైనా సరే ఓన్గానే తీసుకోవాలి, ఓన్ డెసిజన్స్ తీసుకోవాలి. బట్ దాంతోపాటుగా డబ్బులు అన్నప్పుడు నమ్మొద్దు, ఎందుకంటే బిగ్ బాస్ షో అనేది వాళ్ళు డబ్బులు ఎక్స్పెక్ట్ చెయ్యరు.
ఓకే.
ఇతను ఏంటి అని అంటే కాస్ట్యూమ్స్ అని చెప్పాను కదా, పిఆర్ అని చెప్పేసి నాకు దీని మీదనే నాకు తను రెండు లక్షల యాభై వేలు తీసుకోవడం జరిగింది. దయచేసి బిగ్ బాస్ షో వారికి గమనించండి. ఎందుకు అని అంటే నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ఈ పర్సన్ ద్వారానే నేను మోసపోయాను తప్పించి బిగ్ బాస్ షో వాళ్ళు నాకు ఎలాంటి మోసం చేయలేదు, ఎలాంటి అన్యాయం చేయలేదు. ఆ షో పేరు పెట్టుకొని అన్యాయంగా నా దగ్గర డబ్బులు తీసుకున్నారు. నేనైతే సీజన్ ఎయిట్కి వెళ్ళాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి.
ఓకే, సో ఓవరాల్ గా చూస్తున్నారు కదండి, స్వప్న గారిని బిగ్ బాస్ పంపిస్తా అని చెప్పి మొత్తం ఫైవ్ ల్యాక్స్ అడిగారు. అండ్ అందులో వీళ్ళ నుంచి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు అయితే పే చేశారు. మళ్ళీ ఈయన చేసిన మోసానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తనకు అర్థం కావట్లేదు. మీలో కూడా చాలా మంది అంటే సీరియల్ సినిమా వాళ్ళు ఉండొచ్చు, సీరియల్ వాళ్ళు ఉండొచ్చు. సో మంచి పేరు కోసము బిగ్ బాస్కి వెళ్ళాలనే తపనతో ఇలాంటి ఫ్రాడ్స్ చేతుల్లో పడి మీ లైఫ్ని అయితే రిస్క్ చేసుకోకండి. ఏదైనా సరే కొంచెం గుడ్ వేలో ప్రాపర్గా ఒక టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకుని వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం. మరి స్వప్న గారికి జరిగిన అన్యాయం విన్నాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.